హాయ్ అండి అందరికీ. చూడండి, చెప్పాను కదండి, మా ఇంట్లో మా బాబు వివాహ వేడుకని చెప్పి ఈ విధంగా చేసుకున్నామండి. అది కూడా ఎప్పుడైనా సరే మనకి మ్యారేజ్ సెటిల్ అయినప్పుడు మొదటగా విఘ్నేశ్వర పూజ చేసి ఆ స్వామికి విఘ్నేశ్వర బియ్యం అని కడతామండి. కానీ మా అత్తగారింట్లో విఘ్నేశ్వర బియ్యం కట్టడం ఆనవాయితీ లేదని చెప్పి ఈ విధంగా విఘ్నేశ్వర పూజ చేసుకుని ఆ రోజు పసుపు కుంకుమ బెల్లం తెప్పించి అదేవిధంగా కంసాలిని పిలిచి సూత్రం సూత్రం తయారు చేయడానికి ఆర్డర్ ఇస్తామండి. ఈ విధంగా చక్కగా విఘ్నేశ్వర పూజ జరగడం కానీ అలాగే అందరూ రావడం కానీ ఎంత బాగా జరిగిందోనండి. మొదట మా పెద్ద ఆడపడుచు మా అన్నయ్య గారు, అలా కోడలు లావణ్య, అదేవిధంగా వాళ్ళ పిల్లలు రావడం జరిగింది. తర్వాత మా తమ్ముడు, మా మరదలు, మా మేనగోడలు వాళ్ళు రావడం జరిగింది. తర్వాత మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా, మా బావగారులు, మా మరిది గారు అందరూ కూడా వచ్చి ఎంత బాగా జరిగిందోనండి ఈ విఘ్నేశ్వర పూజ. చక్కగా అలా పూజ చేసుకుని ఆ స్వామికి ఉండ్రాళ్ళు సమర్పించుకోవాలండి. ఏ పూజ అయినా సరే మొదలు పెట్టుకున్నప్పుడు చక్కగా పదకొండు ఉండ్రాళ్ళని ఆ స్వామికి పోసుకుంటే ఎంత మంచిదోనండి. ఆ విధంగా ఉండ్రాళ్ళు తయారు చేసుకుని ఆ స్వామికి విఘ్నేశ్వర పూజ చేసుకుని ఉండ్రాళ్ళు సమర్పించి ఈ విధంగా ఆ స్వామికి మొక్కుకోవడం జరిగింది. స్వామి అందరినీ చల్లగా కాపాడు తండ్రి, నా ఇంట్లో వివాహ పనులు మొదలు పెట్టుకున్నాము, ఏ విఘ్నాలు కలగకుండా అంతా కూడా సవ్యంగా జరగాలి స్వామి అని మొక్కుకుని ఇదిగండి ఈ విధంగా చక్కగా అందరం కలిసి రీల్స్ తీసుకోవడం కానీ అన్నీ కూడా ఎంత బాగా జరిగినాయోనండి. మా అక్క చెల్లెళ్ళని అలాగే మా పుట్టింటి తరపు వాళ్ళని, మా అత్తింటి తరపు వాళ్ళని పిలుచుకోవడం జరిగిందండి. మా మరిది గారు క్యాంపు వెళ్ళారని చెప్పి మా మరిది గారు మా తోడికోడలు రావడం జరగలేదు. అలాగే మా చిన్న ఆడపడుచు మా చిన్నన్నయ్య గారికి పనులు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా రావడం జరగలేదండి. కానీ ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా మా అక్క చెల్లెళ్ళు కానీ, మా తమ్ముడు కానీ, మా మరదలు కానీ, మా మేనగోడలు కానీ అందరూ రావడం జరిగి మా పెద్దన్నయ్య గారు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కోడలు లావణ్య అయితే చక్కగా ఈ వీడియోలు తీయడం కానీ, అలాగే ఎప్పుడూ చెప్తాను కదండి రమ్యాదేవి అని మా రెండో అక్క వాళ్ళ పాప, అలాగే మా మూడో అక్క పాప రావడం, వాళ్ళందరూ కూడా చాలా హడావిడి చేసి తమ్ముడిని ఎంత ప్రశంసించారోనండి.
అలాగా వాళ్ళందరూ కలిసి మా అబ్బాయికి దీవెనలు అందిస్తే ఎంత ఆనందం అనిపించిందో. చక్కగా ఈ విఘ్నేశ్వర పూజ ఏ విఘ్నాలు కలగకుండా జరిగేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. ఎప్పుడైనా సరే పెళ్లి పనులు మొదలు పెట్టుకున్నాక మనం మొదటగా విఘ్నేశ్వరుని కొలుచుకోవడం ఆనవాయితీగా పెట్టుకుంటామండి. అలాగా విఘ్నేశ్వర పూజ చేసుకున్నాకే మనం ఇంట్లో పెళ్లి పనులు కానీ, అలాగే అన్నీ పురమాయించుకోవడం కానీ, వస్తువులు ఆర్డర్ ఇవ్వడం కానీ, అలాగే అమ్మాయికి చేయించ చేయించే నగలు ఆర్డర్ ఇచ్చుకోవడం కానీ అన్నీ కూడా ఆ రోజు నుంచే మొదలు పెడతామండి. అందుకనే చెప్పి మొదట విఘ్నేశ్వర పూజకి పంతులు గారు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు పెట్టారు. ఒక్క మన్ మ్యారేజ్ ఏమో అక్టోబర్ ఎనిమిదో తారీఖు. ఒక్క నెలలో అన్ని పనులు చేసుకోవడం కుదరదని చెప్పి ఈ విధంగా కొద్దిగా మళ్ళీ ముందుగా ముహూర్తం కొంచెం ముందుగా వచ్చే ముహూర్తం పెట్టమని అడిగేసరికి పంతులు గారు మళ్ళీ ఈ విధంగా ఈరోజు ముహూర్తం ఖాయం చేశారండి విఘ్నేశ్వర పూజకి. అందుకని విఘ్నేశ్వర పూజ చేసుకుని అలాగే కళ్యాణ మండపానికి అలాగే మిగిలిన మనం అడ్వాన్స్ ఇచ్చుకోవడం కానీ మిగిలిన పనులన్నీ మొదలు పెట్టుకోవడం కానీ మొదలు పెట్టుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా చక్కగా విఘ్నేశ్వర పూజ చేసుకుని అదేవిధంగా చక్కగా అందరం కలిసి ఆ వినాయకమయ్యకి పూజించుకున్నట్టు, అలాగే అందరూ కలిసి మా అబ్బాయికి విషెస్ చెప్తున్నట్టు వీడియోలు తీయడం జరిగిందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చక్కగా ఇలాగా విఘ్నేశ్వర పూజ జరగడం కానీ అదేవిధంగా అందరూ రావడం కానీ ఎంత బాగా అన్నీ కూడా కుదిరినాయోనండి. ఇలాగే స్వామి అందరినీ చల్లగా చూడు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి, ఆ స్వామికి మొక్కుకుని ఈ వివాహ పనులన్నీ కూడా మొదలు పెట్టుకున్నాను తండ్రి, ఏ విఘ్నాలు కలగకుండా అన్నీ చక్కగా పూర్తయ్యేటట్టు చేయి తండ్రి అని వేడుకున్నానండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి కూడా పూజ చేసుకుని చక్కగా నమస్కారాలు తెలియచెప్పుకుంటే చాలండి. మన పనులన్నీ కూడా ఆయనే మన పక్కనే ఉండి మనకి అన్నీ సవ్యంగా జరిగేటట్టు ఆ స్వామి చేస్తారు. ఎందుకనో కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని కోరుకుంటే చాలండి, కోటి వరాలు ఇస్తారంటారు కదండి. ఆ విధంగా మనకి అన్నీ కూడా సవ్యంగా జరగడానికి ఆ స్వామి మనకి మన వెన్నంటే ఉంటారండి. ఈ విధంగా చక్కగా పూజలన్నీ జర పూజ చేసుకోవడం కానీ అలాగే ఇలా వీడియోలు తీసుకోవడం, అందరూ చక్కగా సాయంత్రం వరకు ఉండి ఎంతో ఇదిగా నాకు అందరూ సహకరించారండి. మా తమ్ముడైతే పెళ్ళి కుదిరిన కాడి నుంచి అన్ని పనులు కూడా వాడి భుజాల మీదే వేసుకుని చేయడం జరుగుతుందండి. నిజంగా దాంట్లో నేను అదృష్టవంతురాలని అనిపించింది. ఒక విషయంలో నాకు పెయిన్ ఉన్నా కూడా ఇలాగ మా తమ్ముడు అన్నీ కూడా నాకు సహకరించేసరికి ఎంతో ఆనందం అనిపించిందండి.